మాతా శిశు హాస్పిటల్కి సిపిఐ పార్టీ ప్రతినిధులుగా, అలాగే ఈ జిల్లా గిరిజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అలాగే పదకొండవ వార్డు కౌన్సిలర్గా మేమందరం ఈ ఈ హాస్పిటల్కి విజిట్ చేయడానికి వచ్చాం. అయితే ఇక్కడ అనేక అనేక మౌలిక వసతులైన ఇలా ఈ మౌలిక వసతులు కల్పించలేకపోతున్నారు. అయితే మాకు ఇక్కడ విజిట్ చాలా వెలుగులోకి వచ్చినాయి, కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ హాస్పిటల్ రాగానే ఆరోగ్యంతో పాటు కొత్త అనారోగ్యంగా గురి అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాతావరణం బాగలేదు ఇక్కడ. దానిని వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఈ ఈ పార్కును అభివృద్ధి వైపు తీసుకురావాలని కోరుతున్నాము. అలాగే పేషెంట్లు పేషెంట్లు ఇక్కడ శిశు మరణాలు ఇలా ఇలా మనం తెలంగాణ రాష్ట్రము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాతా శిశు హాస్పిటల్ మంచి స్కీమ్ తీసుకొచ్చి పుట్టే ప్రతి బిడ్డకు తల్లికి గౌరవప్రదమైన ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దొరకాలనే ఆలోచనతోనే మాతా శిశు హాస్పిటల్ ఏర్పాటు చేశారు. కానీ శిశు మరణాలు తగ్గించాలనే ఆలోచనతో చేశారు. కానీ ఇవాళ శిశు మరణాలు విపరీతంగా పెరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఉద్యోగస్తులు లేక, డాక్టర్లు కొరత, దానికి సిబ్బంది కొరత. ఈ అన్ని కొరతలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ మాతా శిశు హాస్పిటల్లో సిబ్బందిని, ఉద్యోగులను ఏర్పాటు చేయాలని ఇలా ముక్తకంఠంతో సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మాతా శిశు హాస్పిటల్ నిర్మించినప్పుడు చాలా కష్టపడి రాత్రింబవళ్ళు కూడా మా ఎనిమిదో వార్డు కౌన్సిలర్ కలెక్టర్ గారితో మాట్లాడి ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఆ కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. కానీ మా ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారు ఆ హాస్పిటల్లో ఏ అన్యాయం జరిగినా మనం సహించేది లేదు. ఎందుకంటే ఏడుగురిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళకి ఇచ్చే జీతంలో వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఆటో ఛార్జీలు అవుతున్నాయి. వాళ్ళకి పిల్లలు ఆ పిల్లలు కానీ వాళ్ళు కానీ ఎట్లా పోషణ? దయించి ఇక్కడి నుంచి ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళని అక్కడికి మార్చడం, రొటేషన్ పీరియడ్ వన్ చేయాలి. ఎక్కడోళ్ళు అక్కడే పనిచేసేటట్టు ఉండాలి. ఈ మాతా శిశు హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉన్నది. ఇంతకు ముందు ఇక్కడ ఒక నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉండేది. అటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్ని పాల్వంచ, మా ఎలా భద్రాచలం ఇలాంటి ఏరియాలకు పంపిస్తుంటే వారు అక్కడ అసౌ అసౌకర్యంగా ఉన్నదని పోవడం లేదు ఇంటికాడ చేత. కానీ ఏది జరిగినట్టు అంటే వాళ్ళకి ఏదైనా అన్యాయం చేస్తే మాత్రం సిపిఐ పార్టీ మా ఎమ్మెల్యే గారికి ఈ ఏ సమస్య అయినా ఇంటిమేషన్ చేస్తాం. మీకు కష్ట నష్టాలతో ఉన్నటువంటి ఉంటే ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి ఎమ్మెల్యే గారు ముందుకు వస్తారు. మీరు దయించి ఈ యొక్క శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళని చిన్న చూపు చూడొద్దని, వారిని కూడా మీలో ఒక కార్మికులుగా, కార్యకర్తలుగా చూడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధి ఎనిమిదో వార్డులో మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా, నాతో పాటు ఎనిమిదో వార్డు అభివృద్ధి కమిటీ సభ్యులు రంగారావు గారు, హరినాథ్ గారు, అదేవిధంగా మిత్రుడు తోటి కౌన్సిలరు పదకొండో వార్డు కౌన్సిలర్ బుక్కే శ్రీనివాస్ గారితోని హాస్పిటల్లో విజిటింగ్ చేయడం జరిగింది. నర్సింగ్ సూపరింటెండెంట్ గారి దృష్టికి కూడా ఇక్కడ ఉన్న సమస్యల్ని తీసుకెళ్ళడం జరిగింది. నర్సింగ్ సూపరింటెండెంట్ గారు చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ డాక్టర్ కోర్సు ఉన్న మాట వాస్తవమే.
రేడియాలజిస్ట్ లేరు, ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ లేడు. అవి మాట వాస తక్కనే పరిష్కరించాలని ఒక వార్డు కౌన్సిలర్గా నా దృష్టి తీసుకొచ్చారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇక్కడికి వచ్చే ప్రజానికి కూడా ఎమ్మెల్యే అంటే కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే ఇటు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసేది గౌరవ ఎమ్మెల్యే గారు. ఇక్కడ ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారు గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయినా కొంతమంది కావాలని బురదలుతా ఉన్నారు. తక్షణమే ఈ రోజు ఇక్కడ ఉన్న హాస్పిటల్ సమస్యల్ని గౌరవ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ గారితో మాట్లాడించి ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ కొరతున్న పోస్టులు తక్షణమే భర్తీ చేసే విధంగా కూడా మేము ప్రయత్నిస్తాం. ఈ హాస్పిటల్కి వచ్చే సౌకర్యాలు, హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి సకల సౌకర్యాలు కల్పించాలని పేదల పక్షాన పెన్నిది, పేదల పార్టీ నాయకుడు, నిత్యం కష్టపడే వ్యక్తి కూనంనేని సాంబశివరావు గారు. ఆయనపై ఎలాంటి అపనిందలేస్తే సూర్యుడి మీద ఉమ్మూస్తే మళ్ళీ మన మీద పడే విధంగా అది మాట్లాడే వ్యక్తులకి కలిగిద్దని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజలకి ప్రభుత్వానికి మధ్యగా వారిదిగా ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అసెంబ్లీలో కూడా మాట్లాడి ప్రభుత్వం తీసుకెళ్లి వెంటనే సమస్యలు పరిష్కరించే వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో ఏకైక ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి గౌరవ శ్రీ కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు కూడా మేము ఇవాళ ఈ హాస్పిటల్లో ఇక్కడ పత్రికా ముఖ్యంగా తమ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఇప్పటికైనా నేను ఒక వార్డు కౌన్సిలర్ గా గౌరవ కలెక్టర్ గారికి చేతులెత్తి జోడించి నమస్కరిస్తా ఉన్నాను. అయ్యా కలెక్టర్ గారు, ఈ మాతా శిశు హాస్పిటల్లో ఉన్న డాక్టర్లని, రేడియాలజిస్ట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, మన గైనకాలజిస్ట్ కానీ డాక్టర్లని పోస్టులు ఏదైతే కొరతన్నాయో అవి తక్షణమే తమ దృష్టి పెట్టి పరిశీలించాలని నేను గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చే పేషెంట్స్ కి మెడికల్ షాపులో మందులు కూడా సరైన పద్ధతిలో లేవు, మందుల కొరత ఏర్పడతా ఉంది. తమరు తక్షణమే దృష్టి పెట్టి ఈ హాస్పిటల్లో ఉన్న సమస్యల్ని, మాతా శిశు హాస్పిటల్లో ఉన్న సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని ఒక ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గా ఇక్కడ హాస్పిటల్ పేషెంట్ల పక్షాన మీకు హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.